శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఈ 2025వ సంవత్సరం డిసెంబర్ 19వ తేదీన ఎంతో శక్తివంతమైన అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్యనే పుష్య అమావాస్య అని అంటారు. ఇక ఈ పుష్య అమావాస్య అనేది శుక్రవారం రోజున ఏర్పడుతుంది కాబట్టి ముఖ్యంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలతో రాశి చక్రంలోని 11వ రాశి అయిన కుంభరాశి వారు ఈ పుష్య అమావాస్యతో కూడిన శుక్రవారం రోజు నుండి కూడా వీరి జీవితంలో చక్రం తిప్పబోతూ ఉన్నారు. ఇక వీరికి పట్టిన 7 7 సంవత్సరాల 14 సంవత్సరాల దరిద్రం పోయి దశ తిరగబోతోంది. ఇక ఈ యొక్క కుంభరాశి వారు ఈ పుష్య అమావాస్య నుండి కూడా 0 నుండి నెంబర్ 1 హీరోగా ఎదగబోతూ ఉన్నారు. మరి ఈ యొక్క కుంభరాశి వారి జాతకంలో ఈ పుష్య అమావాస్య తర్వాత నుండి కూడా చక్రం తిప్పేటటువంటి పరిస్థితులు ఏ విధంగా రాబోతూ ఉన్నాయి, వీరి యొక్క జాతకం ఏ విధంగా మారబోతోంది, ముఖ్యంగా 14 ఏళ్ల నుంచి ఈ కుంభరాశి వారు అనుభవిస్తున్న ఎటువంటి దరిద్రం పోయి ఈ రాశి వారు వీరి యొక్క దశ తిరగనుంది. అదేవిధంగా 0 నుండి హీరోగా ఎదిగేటటువంటి పరిస్థితులు ఈ కుంభరాశి వారి జీవితాన్ని ఏ విధంగా పలకరించబోతున్నాయి, ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి ఈ సమయంలో ఈ దేవతా ఆరాధన మరింతగా మేలు చేస్తుంది అనే విషయాలను ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అండ్ షేర్ ఇవ్వండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలలో జన్మించిన వారు కుంభరాశి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ముఖ్యంగా ఇక కుంభరాశిలో పుట్టిన వారికి ఈ డిసెంబర్ 19వ తారీఖున శుక్రవారం రోజున అతిపెద్ద పుష్య అమావాస్య తర్వాత నుండి కూడా వీరికి గతంలో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహంతో వీరు కష్టపడి పనిచేసే తత్వాన్ని మరింతగా వృద్ధి చేసుకుంటారు. అదేవిధంగా వీరు చేసే ప్రతి పని కూడా విజయవంతంగా సక్సెస్ఫుల్గా ముందుకు సాగుతుంది. ఇక కుంభరాశి వారు ఈ అతిపెద్ద పుష్య అమావాస్య శుక్రవారం తర్వాత నుండి కూడా అనేక రంగాలలో లాభాలను పొందుతారు. వీరికి సోదరి సోదరుల మధ్య ప్రేమ సంబంధాలు కూడా పెరిగేటటువంటి సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఇక ఈ పుష్య అమావాస్య నుండి కూడా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు మెరుగైన ఫలితాలను పొందుకోబోతున్నారు. అంటే చదువుల్లో శ్రద్ధ చూపుతారు, పోటీ పరీక్షలు మిత్రులు అవుతారు. ఇక ముఖ్యంగా ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క కృపా కటాక్షాలు ఈ అతిపెద్ద పుష్య అమావాస్య తర్వాత నుండి కూడా ఈ యొక్క కుంభరాశి వారికి రాజయోగాన్ని ఇచ్చేటటువంటి పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. వీరికి ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి అవుతాయి.
ముఖ్యంగా ఏ పని చేసినా కూడా దిగ్విజయంగా పూర్తవుతుంది. అదే దరిద్రం పోవడం అంటే. ఎప్పటి నుంచో ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నటువంటి ఈ రాశివారు, అంటే ఏదైనా స్థలం ఉండి ఆ స్థలంలో ఇల్లు కట్టుకోవాలనుకున్నా కూడా ఆ స్థలాన్ని ఇల్లు కట్టకుండా అలాగే వదిలివేశారు. ఆ స్థలం కొని చాలా సమస్యలు అవుతుంది. ఇక దాని మీద పెట్టిన పెట్టుబడి అనవసరంగా పెట్టామా, దాన్ని ఒక ఇల్లులాగా మలుచుకుంటే దాని మీద మనం హ్యాపీగా మనం మన సొంత ఇంట్లో ఉండొచ్చు కదా అనే ఆలోచన చేస్తూ ఉన్నారు. అది ఏదో కారణం వల్ల పెండింగ్లో పడిపోతూనే ఉంది. కానీ ఇప్పుడు ఈ అమావాస్య తర్వాత ఖచ్చితంగా వీరు ఇంటిని అంటే తమ సొంత ఇంటి కలను నెరవేర్చుకోబోతున్నారు. ఇక ఈ విధంగా వీరికి పట్టిన దరిద్రమంతా కూడా తొలగిపోతుంది. అదేవిధంగా పెండింగ్లో ఉన్న పనులను కూడా సకాలంలో పూర్తి చేసుకుంటారు. ఇక ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి ఆర్థిక ప్రయోజనాల విషయానికి వస్తే ఈ రాశి వారికి ఈ సమయంలో సొంతంగా ఏదైనా వ్యాపారాన్ని లేదా ఏదైనా షాప్ కానీ లేదా ఇంకా ఒక సంస్థను ప్రారంభించాలనుకుంటే మీ కోరికలు అలాగే మీ కలలు నెరవేరుతాయి. అదేవిధంగా ఈ అమావాస్య తర్వాత ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీరు ఖచ్చితంగా మీ మీ వ్యాపారాలు అధికమైన లాభాలను పొందుకుంటారు. ఇక మీ ఆరోగ్య విషయానికి వస్తే కనుక ఈ అమావాస్య నుండి ఖచ్చితంగా మీకు ఆరోగ్యం అనేది ఒక కొల్లికి రాబోతుంది. అంటే గతంలో మీరు ఏమైనా అనారోగ్య సమస్యలతో బాధపడితే కనుక ఇప్పుడు ఈ సమయంలో మీకు ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. అదేవిధంగా ఇంట్లో ఏమైనా తరచుగా గొడవలు జరుగుతూ ఉంటే కనుక అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. మీ కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా సంతోషంగా ఉంటారు. భార్యాభర్తలు కూడా అన్యోన్యంగా కాపురం చేస్తారు. ముఖ్యంగా పెళ్ళిళ్ళు కాని వారికి రాబోయేటటువంటి నూతన సంవత్సరంలో ఖచ్చితంగా ఒక పెళ్లికి సంబంధించిన శుభవార్త వింటారు. అదేవిధంగా ఈ కుంభరాశి వారికి ప్రేమ జీవితంలో రాబోయేటటువంటి 2026 సంవత్సరంలో అద్భుతంగా ఉంటుంది. మీరు మీ ప్రేమికుడిని కలవడమే కాదు, వారు మీ జీవితంలోకి మీ జీవిత భాగస్వామిగా రాబోతూ ఉన్నారు. అదేవిధంగా మీరు వారితో చక్కగా కలిసి సంతోషంగా ఉంటారు. చూశారు కదండి, కుంభరాశి వారికి ఈ డిసెంబర్ 19వ తారీఖున శుక్రవారం రోజున అతిపెద్ద పుష్య అమావాస్య తర్వాత నుండి కూడా వీరు వీరి జీవితంలో ఏ విధంగా చక్రం తిప్పబోతున్నారు, ఏ విధంగా వీరి దరిద్రం పోబోతుంది. ఇక ముఖ్యంగా కుంభరాశి వారు సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివారాధన చేసుకోండి. మంగళవారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి స్వామిని దర్శించుకోండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించుకోండి. ముఖ్యంగా రాత్రి నానబెట్టిన సెలగనులు లేదా ఉలవలను గోమాతకు మీ చేతులతో ఉదయం ఆహారంగా పెట్టండి. ఈ విధంగా మీరు దేవతారాధన పరిహారాలు చేసుకుంటే ఖచ్చితంగా మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు మీరు పొంది తీరుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన వాళ్ళని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.